Hello guys, good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏమిటి అంటే ఫిల్టర్ అండి. అడ్వాన్స్డ్ ఎక్సెల్ 2019లో ఫిల్టర్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈ ఫిల్టర్ అనేది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క జాబ్ చేసే ప్లేస్లో 100% ఉపయోగపడుతుంది ఈ ఫిల్టర్. ఓకే, సో అన్ని రకరకాలుగా మన దగ్గర లార్జ్ ఆఫ్ డేటా ఉన్నప్పుడు దాని నుంచి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషనే కావాలన్నప్పుడు అది ఎలాగైనా కావచ్చు. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ డేటా తీసుకున్నాను. Number wise, serial number wise అయినా, తర్వాత నేమ్ వైజ్ అయినా, కాలేజ్ నేమ్ వైజ్ అయినా, కోర్స్ వైజ్ అయినా, కోర్స్ ఫీజ్ వైజ్ అయినా, అడ్రస్ వైజ్ అయినా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు మనకు కావాల్సిన డేటాని. సో అది ఎలా అనేసి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, దీనికంటూ ఒక 10 క్వశ్చన్స్ ఇచ్చానండి. ఆ 10 క్వశ్చన్స్ చూసిన తర్వాత వీటికి ఎలా ఫిల్టర్ పెట్టాలి, పెట్టిన తర్వాత వాటిని ఎలా యూజ్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా చెప్పబోతున్నాను. ఓకేనా? సో అది ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఒక 10 క్వశ్చన్స్ ఇచ్చాను ఆ ప్రాబ్లం మీద. చూడండి, how to display student names Latha and Shriya. ఒకవేళ మన దగ్గర 1000 మంది కానీ 2000 మంది కానీ ఉన్నప్పుడు సో వారి నుంచి మనకు కావాల్సిన వాళ్ళ డేటా మాత్రం ఎలా తీయాలి. తర్వాత how to display student number 400600, వారిద్దరి లిస్ట్ ఎలా తీయాలి. తర్వాత how to display student college names Srihari and Sri Sai, ఆ రెండు కాలేజెస్ ఎలా తీయాలి. తర్వాత how to display above 25,000 student fees list, 25,000 above ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్స్ లిస్ట్ తీయాలి. తర్వాత how to display student number 200 and place of Kadapa, student number 200 అయి ఉండాలంట, ప్లేస్ వచ్చేసి కడప అయి ఉండాలంట. తర్వాత how to display student fees between 15,000 and 25,000, 15,000 నుంచి 25,000 మధ్యలో ఉన్న వాళ్ళ లిస్ట్ తీయమని చెప్తున్నారు. తర్వాత how to display courses BCom BBM and place of Nellore. So BCom BBM అయి ఉండాలి అంట, మన ప్లేస్ ఆఫ్ వచ్చేసి నెల్లూరు అయి ఉండాలంట. తర్వాత how to display student name beginning letter K, కేతో ఎవరైతే స్టార్ట్ అయ్యి ఉంటారో వాళ్ళ లిస్ట్ తీయమని చెప్తున్నారు. తర్వాత how to display student name beginning letter R ending letter A, beginning letter R L ending letter A, ఆ రెండింటితో కలిసి ఉండాలంట. తర్వాత how to display all students list except Shriya and Krish, వాళ్ళిద్దరు తప్ప రిమైనింగ్ వాళ్ళు రావాలంట. సో వీటన్ని క్వశ్చన్స్కి మనం ఆన్సర్స్ ఎలా ఐడెంటిఫై చేయాలనేది ఇప్పుడు క్లాస్లో మీకు చెప్తున్నాను. ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, ఎక్సెల్లోకి వెళ్తున్నాను. ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ student number, name, college name, courses, course fees, address వీటిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఎడిట్ గ్రూప్లోకి వెళ్ళాలి. ఇక్కడ సార్ట్ అండ్ ఫిల్టర్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఫిల్టర్ అని ఇవ్వాలి.
ఈ ఫిల్టర్ సెలెక్ట్ చేసుకోవాలి. వన్స్ ఒకసారి ఫిల్టర్ సెలెక్ట్ చేస్తూనే ఇక్కడ ఇలాంటి బాక్సెస్ వస్తాయన్నమాట. ఈ బాక్సెస్లో రావడం వల్ల మనం ఏం చేస్తామంటే మనకి ఒక క్లారిటీ వస్తుంది, మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో ఆ ఆన్సర్స్ మనకు వస్తాయి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఏముంది మనకి ఇక్కడ? లత అండ్ శ్రీయ. సో ఇది ఏ డిపార్ట్మెంట్ సంబంధించింది ఇక్కడ అంటే నేమ్స్ డిపార్ట్మెంట్ సంబంధించింది. ఓకే, ఇక్కడ చాలామంది ఉన్నారనుకోండి, ఒక 500 మెంబర్స్ కానీ 1000 మెంబర్స్ కానీ ఉన్నప్పుడు వాళ్ళందరి నుంచి వాళ్ళిద్దరిని మాత్రమే ఎలా తీయాలి వాళ్ళ డేటా అనేది కనుక్కుంటాం. సో నేమ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ టెక్స్ట్ ఫిల్టర్స్ ఉంటుందండి. ఇక్కడ కంటైన్స్ తీసుకుంటే ఈ కంటైన్స్ దగ్గర మనకి ఈ నేమ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడికి వచ్చేసి ఉంటాయండి. మనకు కావాల్సిన ఎవరు? లత. సేమ్ ఇప్పుడు అండు కాకుండా ఇక్కడ ఆర్ తీసుకోండి. ఇక్కడ కూడా కంటైన్స్ పెట్టుకోవాలి, లాస్ట్లో ఉంటుంది కంటైన్స్. ఓకే, నేమ్ చూద్దామండి, లత శ్రీయ. ఇక్కడ శ్రీయ పెట్టుకోవాలి, శ్రీయ. సో వారిద్దరి లిస్టు మాత్రమే బయటకు వస్తుంది. ఓకే ఇస్తున్నాను చూడండి, చూసారా, మనకి 10 మెంబర్స్లో వారిద్దరి లిస్టు మాత్రమే బయటకు చూపిస్తుంది. So Latha Vijayavani college BSc 27,000, తర్వాత Kurnool. Shriya college name Priya, course వచ్చేసి BMCom, course fee 22,000, address Kurnool, Kadapa. ఓకేనా. ఇప్పుడు మళ్ళీ ఫిల్టర్ తీసేయాలంటే దీన్ని సెలెక్ట్ చేసుకొని క్లియర్ ఫిల్టర్ ఫ్రమ్ నేమ్ దీన్ని సెలెక్ట్ ఇచ్చేస్తే ఆ ఫిల్టర్ అంతా వెళ్ళిపోతుంది. ఓకేనా, ఇది ఫస్ట్ దానికి ఆన్సర్. సెకండ్ వన్ చూద్దామండి, how to display student number 400 and 600. ఓకేనా, సో ఆ నెంబర్స్ రెండు ఎలా సెలెక్ట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాటిలో ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళాలంటే సీరియల్ నెంబర్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళాలి. సీరియల్ నెంబర్ ఆ స్టూడెంట్ నెంబర్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ తక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఇక్కడే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ సెలెక్ట్ ఆల్ తీసేస్తున్నాను, 400 600 ఇవి రెండు సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే ఇస్తే వారిద్దరి లిస్టు మాత్రమే బయటకు చూపిస్తుంది. ఓకేనా, ఈ విధంగా. అదే ఎక్కువ ఉంటే మనము దాంట్లో వన్ ఇక్కడ రెండే ఉన్నాయి కాబట్టి ఇవి రెండు తీసుకున్నాను. 3 లేదా 4 ఉన్నప్పుడు అక్కడే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వద్దనిపిస్తే ఈ ఫిల్టర్ని తీసేయాలి, క్లియర్ ఫిల్టర్ ఇలాగ. తర్వాత next one, how to display student college names Srihari and Sri Sai. So college names Srihari and Sri Sai ఆ రెండు కాలేజ్ లిస్టు తీయమని చెప్పారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కాలేజ్ నేమ్ ఉంది కదా, ఆ బాక్స్లోకి మనం వెళ్ళాలి, ఆ ఫిల్టర్లోకి. ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నాను. దీనికి కూడా కంటైన్స్ యూజ్ చేయొచ్చండి. కంటైన్స్కి వెళ్ళి ఇంతకు ముందులా మనం నేమ్స్ ఎలా తీసామో ఆ విధంగానే తీసుకోవచ్చు. ఇక్కడ వెళ్ళి నేమ్స్ కదా, కాలేజ్ నేమ్స్ ఇక్కడికి వెళ్ళాలి.
శ్రీహరి ఆర్ తీసుకోండి, ఇక్కడ కంటైన్స్ తీసుకోండి, ఇక్కడ వెళ్ళి శ్రీ సాయి. ఓకే, చూసారా, శ్రీహరి శ్రీ సాయి ఈ కాలేజ్ వైజ్ అనేది చూపించడం జరుగుతుంది. సో వద్దనిపిస్తే మళ్ళీ ఇక్కడికే వెళ్ళి క్లియర్ ఫిల్టర్ ఫ్రమ్ కాలేజ్ నేమ్ ఇస్తే మొత్తం వెళ్ళిపోతుంది ఈ విధంగా. తర్వాత next one, how to display about 25,000 student fee list. 25,000 above ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు మనం బయటకు తీయమని అడుగుతున్నారు. సో ఇక్కడ కోర్స్ ఫీజు ఉంది కదా, ఆ ఫిల్టర్లోకి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళి మనం ఏం చేయాలంటే నెంబర్ ఫిల్టర్స్లోకి వెళ్ళి greater than or equal to ఇక్కడికి వెళ్తే 25,000 ఇక్కడ టైప్ చేసి ఓకే ఇస్తే మనకు 25,000 అబోవ్ ఎవరిదైతే లిస్ట్ ఉందో వారి names, college names, courses, address, serial numbers అన్నీ చూపించడం జరుగుతుంది. వద్దనిపిస్తే సేమ్ ఇక్కడికే వెళ్ళి clear filter from course fee ఇచ్చేస్తే వెళ్ళిపోతాయి అలాగా. తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, how to display student number 200 and place of Kadapa అంట. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఎక్సెల్లోకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి సెలెక్ట్ ఆల్ తీసేసి 200 సెలెక్ట్ చేసుకుంటే ఆల్రెడీ కడపనే ఉంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 200 ఇచ్చాను, కామా 400 ఇచ్చాను. ఓకేనా, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు 400 కూడా సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు 2 వచ్చాయి కదా, ఈ 2లో సో 200 అండ్ 400 ఇచ్చారు, కానీ ప్లేస్ ఆఫ్ కడప అయి ఉండాలంట. అప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు అడ్రస్లోకి వెళ్ళి ఈ సెలెక్ట్ ఆల్ తీసేసి కడప ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సో వారి ఒకటి మాత్రమే వస్తుంది. అంటే 2 నేమ్స్ ఇచ్చాము కానీ ప్లేస్ ఆఫ్ వచ్చేసి కడప అయి ఉండాలంట. అందుకోసం మనం ఏం చేయాలంటే అది ఒకటి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇది సెలెక్ట్ చేసుకొని తీసేస్తున్నాను ఈ విధంగా. తర్వాత next, how to display student fees between 15,000 and 25,000. So 15,000 నుంచి 25,000 మధ్యలో ఉండేట్టుగా ఉన్న వాళ్ళ డీటెయిల్స్ కావాలని అడుగుతున్నారు. ఓకే, అప్పుడు ఇక్కడికి వెళ్ళి మన నెంబర్ ఫిల్టర్స్లోకి వెళ్ళి ఇక్కడ మనం ఏం చేయాలంటే బిట్వీన్ తీసుకోవాలి. ఇక్కడ మనము 15,000, ఇక్కడ 25,000 ఓకే ఇస్తున్నాను. చూసారా, 15,000 నుంచి 25 మధ్యలో ఎవరి లిస్ట్ అయితే ఉందో వారి names, college names, course, course fee, address రెండు రావడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడికి వెళ్ళి క్లియర్ ఫిల్టర్ ఇచ్చేస్తే వెళ్ళిపోతుంది ఈ విధంగా. ఓకే, సో అది నెక్స్ట్ సెవెంత్ వన్ చూడండి. So how to display courses BCom BBM and place of Nellore. So BCom BBM అయి ఉండాలంట, ప్లేస్ వచ్చేసి నెల్లూరు అయి ఉండాలంట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏ దాంట్లోకి వెళ్ళాలి అంటే మనం కోర్సెస్లోకి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళి సెలెక్ట్ ఆల్ తీసేస్తున్నాను, బీకామ్ బీబీఎం. సో అవి రెండు మాత్రమే సెలెక్ట్ చేశాను, బట్ కానీ నెల్లూరు అయి ఉండాలంట. అప్పుడు మనం ఏం చేయాలి, అడ్రస్లోకి వెళ్ళి సెలెక్ట్ ఆల్ తీసేసి నెల్లూరు ఒకటే సెలెక్ట్ చేసుకొని ఓకే ఇవ్వాలి. చూసారా? సో ఇద్దరు ఉన్నారు, లాస్య, రామ్, శ్రీహరి, గాయత్రి, బీకామ్ బీబీఎం, 30,000 20,000 వీళ్ళు మాత్రమే ఉన్నారు. ఓకే, సో వద్దనిపిస్తే మళ్ళీ క్లియర్ ఫిల్టర్ దగ్గర తీసేసేయాలి, ఈ విధంగా తీసేసేయాలి. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, how to display student name beginning letter K. So కేతో ఎవరైతే ఉన్నారో వారి మాత్రమే, వాళ్ళ లిస్ట్ మాత్రమే కావాలంట నేమ్స్లో. అప్పుడు ఎక్సెల్లోకి వెళ్ళి మనము నేమ్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి టెక్స్ట్ ఫిల్టర్స్లోకి వెళ్ళిన తర్వాత బిగిన్స్ విత్ ఇవ్వాలి. ఇక్కడ కే ఒకటి సెలెక్ట్ చేసుకొని ఓకే ఇస్తే కేతో ఎవరైతే నేమ్స్ ఉన్నాయో క్రిష్, కళ్యా, తర్వాత కళ్యాణి, వాళ్ళ లిస్టు మాత్రమే చూపిస్తుంది. ఓకేనా? సో వద్దనిపిస్తే క్లియర్ ఫిల్టర్ ఇస్తే సరిపోతుంది. ఓకేనా? సో అది. తర్వాత next one, how to display student name beginning letter R ending letter A. So beginning letter L అయి ఉండాలంట, ఎండింగ్ లెటర్ వచ్చేసి ఏ అయి ఉండాలంట. వాళ్ళ లిస్టు మనం తీయాలి. సో అప్పుడు ఎలా అంటే ఇక్కడికి వెళ్ళి టెక్స్ట్ ఫిల్టర్స్లోకి వెళ్ళి బిగిన్స్ విత్ ఎల్, ఓకేనా? తర్వాత ఎండ్స్ విత్ ఇక్కడ ఏ, ఓకే ఇస్తే లాస్య, లత ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళ లిస్టు మాత్రమే చూపిస్తుంది. ఓకేనా? సో వద్దనిపిస్తే మళ్ళీ సేమ్ క్లియర్ ఫిల్టర్లో వెళ్ళి మనం ఇచ్చేయాలి. తర్వాత next one, how to display all students list except Shriya, Harish, Krish. So Shriya, Krish తప్ప రిమైనింగ్ అంతా వచ్చేయాలి అంట, వాళ్ళ లిస్ట్ మాత్రం కనిపించాలి అంట. అప్పుడు మనం ఏం చేయాలి, నేమ్స్లోకి వెళ్ళి మనం ఏం చేస్తామంటే డస్ not contains తీసుకుని ఇక్కడ శ్రియా, ఇక్కడ కూడా డస్ not contain తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్రిష్, ఓకే ఇస్తున్నాను. చూడండి, వారిద్దరు తప్ప రిమైనింగ్ వాళ్ళ లిస్ట్ మాత్రం అంతా చూపిస్తుంది. సో ఈ విధంగా గైస్ మనము ఫిల్టర్ అనే ఆప్షన్ని రియాలిటీలో మనం 100% మనకు ఉపయోగపడే విధంగా మనం ఉపయోగించుకోవచ్చని ఈ క్లాస్ ద్వారా మీకు చెప్పడం జరిగింది. గైస్, ఈ ఫిల్టర్ అనేది రియాలిటీలో మీరు జాబ్ చేసే ప్లేస్లో 100% యూటిలైజ్ అవుతుంది. అందుకోసమే ఇది చాలా మీకు అర్థమయ్యే విధంగా కాలేజ్ డేటా తీసుకుని మీకు చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఇది అదేవిధంగా వీటి మీద ఇంకా చాలా వీడియోస్ చేస్తున్నాను ఎక్సెల్లో బేసిక్స్ మొత్తం, వాటిని కూడా నేర్చుకుని మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. ఓకే, అదేవిధంగా ఈ క్లాస్లో ఉన్న కంటెంట్ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ని పెట్టండి. ఓకేనా? Thank you very much. జై హింద్.